ఉదయకాలం ఇలా దేవుని యొక్క సన్నిధిని చేరి మనం ఆయన వాక్యాన్ని ధ్యానించుకుంటూ, మనం ఆయన వాక్యాన్ని చదువుకుంటూ ఇలా ముందుకు కొనసాగే కృపను, ఆ భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవునికి మనం కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న వారమై ఉన్నాం. మెట్టుకు యోబు గ్రంథము 13వ అధ్యాయం మన ధ్యానంలో ఉండగా మనం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క సహాయాన్ని కోరుకొని మనం వాక్యంలోకి ముందుకు వెళ్ళిపోదాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడమైన దేవుడా, సజీవుడమైన వాడా, నీ పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు నీతో నైనా మాట్లాడటానికి, మా మొర్రను తెలియచేయటానికై మీ యొద్దకు వచ్చి ఉండగా మా ప్రార్థన ఆలకించే దేవానికి స్తోత్రాలు. యోబు గ్రంథ ధ్యానాల్లో మీరు మాకు సాయం చేసుకుంటూ వస్తున్నారు, అందును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మిట్టుకు 13వ అధ్యాయం ధ్యానం చేస్తుండగా మీరే మాకు సహాయం చేసి తోడై నీడై ఉండమని సమస్త మెరిగిన దేవునికి, సర్వాధికారికి వందనాలు, కృతజ్ఞత, స్తుతి స్తోత్రములు చెల్లించుతుండగా మీరే కనికరించి నీ మాటలను మాకు నేర్పించిన రక్షకుడు అయిన క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యోబు గ్రంథం 13వ అధ్యాయాన్ని చదువుతాను, చూడండి. బైబిల్ ఉన్నవారు దయచేసి గ్రంథం నుంచి తెరిచి చదవండి. ఇదిగో నా కన్నులు ఇదంతయు చూచెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది. మీకు తెలిసినది నాకు తెలిసి ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడను కాను. నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను, దేవునితోనే వాదింపగోరుచున్నాను. ఎవరైతే అబద్ధములు కల్పించువారు, మీరందరూ పనికి మాలిన వైద్యులు. మీరు కేవలము మౌనముగా నుండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. దయచేసి నా వాదను వినుడి, నేను ఆడు వ్యాజ్యమును ఆలకించుడి. దేవుని పక్షముగా మీరు అన్యాయ వాదన చేయుదురా? ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా? ఆయన ఎడల మీరు పక్షపాతములు చూపుదురా? దేవుని పక్షమున మీరు వాదింతురా? ఆయన మిమ్మల్ని పరిశోధించుట మీకు క్షేమమా? లేక కడు నరులను మోసము చేయునట్లు మీరు ఆయనను మోసము చేయుదురా? మీరు రహస్యముగా పక్షపాతము చూపించిన ఎడల నిశ్చయముగా ఆయన మిమ్మలను గద్దించును. ఆయన ప్రభావము మిమ్మల్ని భయపెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా? మీ హెచ్చరిక మాటలు బూడిదే సామెతలు, మీ వాదములు మంటి వాదములు. నేను మాట్లాడిదను, నా జోలికి రాక మౌనులయుండుడి. నా మీదికి వచ్చినది ఏదో అది వచ్చునుగాక. నేను ఎందుకు నా ప్రాణమును ఎరగా తీసుకొనవలెను? చేసుకొనను గాని ప్రాణమునకు తెగించి మాట్లాడేదను.
ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తనను న్యాయమని రుజువు పరుతును. ఇదియు నాకు రక్షణార్థమైనదిగానున్నది మైనదగును. భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాతెగింపడు. నా వ్యాజ్యములను శ్రద్ధగా ఆలకించుడి, నా ప్రాణవాక్యములు మీ చెవులలో చోరనీయుడి. ఆలోచించుడి, నేను నా వ్యాజ్యములను సరిచేసుకొని ఉన్నాను. నేను నిర్దోషినిగా కనబడుదునని నాకు తెలియను. నాతో వ్యాజ్యమాడుచు వాడెవడు? ఎవడైనా నుండిన ఎడల నేను నోరు మూసుకొని ప్రాణము విడిచెదను. ఈ రెండు పనులు మాత్రము నాకు చేయకుము, అప్పుడు నేను నీకు విముఖుడనయ్యుందును. నా చెయ్యి నా మీద నుండి తొలగింపుము, నా భయము నన్ను బెదిరింపనీయకుము. అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను నీకుత్తరమిచ్చెదను, నేను పలికెదను, నీవు నా కుత్తరమిమ్ము. నా దోషములెన్ని, నా పాపములెన్ని? నా అతిక్రమములను నా పాపములను నాకు తెలియజేయుము. నీవేళ నీ ముఖమును మరుగు చేసుకొంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుకొంటివి? ఇటు అటు కొట్టుకొని పోవుచున్న ఆకులను నీవు వేధించెదవా? ఎండిపోయిన చెత్తను తరుముదువా? నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు, నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు. బొండలలో నా కాళ్ళు బిగించి ఉన్నావు, నా ప్రవర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు. నా అరికాళ్ళ చుట్టూ గిరిగీసి ఉన్నావు, మురిగి క్షీణించుచున్న వాని చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాడిని చుట్టూ గివిగీసి వానిని కనిపెట్టుచున్నావు. మురిగి క్షీణించుచున్న వాటి చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ గివిగీసి వాణ్ణి కనిపెట్టి ఉన్నావు. ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరి, వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరి యొక్క మారు కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నాను. మెట్టుకు యోబు గ్రంథము 13వ అధ్యాయంలో మనకి సుమారుగా 28 వచనాలు ఉన్నాయి. ఈ 28 వచనాలు యోబు గారి యొక్క ప్రత్యుత్తర కొనసాగింపు. 11వ అధ్యాయంలో నయాతీయుడైన జోఫరు మూడవ స్నేహితుడు వారికి సమాధానం ఇచ్చాడు. తదుపరి 12వ అధ్యాయంలో యోబు గారు ప్రత్యుత్తరం ఇవ్వడం ప్రారంభించారు. 13వ అధ్యాయం దాని యొక్క ప్రత్యుత్తర కొనసాగింపుగా మనం చూడవచ్చు. మరి ఈ 13వ అధ్యాయం ప్రారంభం నుంచి ఇదిగో నా కన్నులు ఇది ఎంతయు చూచెను అని ఒక మాటతో ప్రారంభించాడు. మనం దీనికంటే ముందు వచనాల్లో చూసినప్పుడు ఒక మంచి మాట నాకు కనబడింది. ఏమంటే, ఆయన కన్నులు మానవుల వంటి కన్నులు కాదు అన్న ఒక శ్రేష్టమైన మాట నేను చూడడం జరిగింది ముందు అధ్యాయంలో. ఆయన యొక్క ప్రత్యుత్తరములలో బహుశా ఎలీఫజు అంటున్న మాటల్లోనే అనుకుంటాను. ఆయన కన్నులు మెటుకు మనం 13వ అధ్యాయంలో ధ్యానంలో కొనసాగుతున్నాం. ఇక్కడ అంటున్నాడు, ఇదిగో నా కన్ను ఇదంతయు చూసెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది, మీకు తెలిసినది నాకు తెలిసే ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడిని కాదు అన్నాడు. జ్ఞానం విషయంలో యోబు గారు అంత వారితో కాంప్రమైజ్ అయినట్లుగా, లేక యోబు గారు వారితో it's okay అన్నట్లుగా కానీ లేదు. యోబు గారు ఘాటుగానే ధీటుగానే మాట్లాడుతున్నారు వాళ్ళ స్నేహితులు. ఎందుకో మరి యోబు గారు అంత ఘాటుగా మాట్లాడాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ దేవునితో నేను వాదించగోరుచున్నాను, వారు మీరైతే అబద్ధములు కల్పించువారు, మీరందరూ పనికిమాలిన వైద్యులు అన్నాడు. అంటే ఇప్పుడు నా అభిప్రాయంలో ఏమని ఉంటుందంటే, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని తన స్నేహితులు అన్నప్పుడు బహుశా వారు ఏమైనా వైద్యులా లేక వైద్య వృత్తి చేయగలిగిన వారా, చేస్తున్న వారా అనేది ఏమైనా ఉండవచ్చు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. వైద్యులుగా ఉండవచ్చునేమో తన స్నేహితులు అన్నది మీరందరూ అన్నాడు కాబట్టి so maybe there is an chances that these three people were doctors. అది మనం అలా ఉంటే, మీరు కేవలం మౌనముగా నుండిన యెడల మీకు అది మేలు జ్ఞానము అనుకుంటూ ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా, ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుదురా, దేవుని పక్షమున మీరు వాదింతురా, ఆయన మిమ్మల్ని పరిశోధించుట మీకు శ్రమ, లేక కడు నరుడు మోసం చేసుట మీరు రహస్యముగా పక్షపాతము చేసిన నిశ్చయంగా ఆయన మిమ్మల్ని గద్దించును అన్నాడు. ఆయన ప్రభావం మిమ్మల్ని బాధ పెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా? మీ హెచ్చరిక మాటలు బూడిదే సామెత అని మాట్లాడుతూ, నేను మాట్లాడేదను, నా జోలికి రాక మౌనులై నుండి నా మీదికి వచ్చినది ఏదో అది వచ్చును, నేను ఎందుకు నా ప్రాణమును ఎరుగుదును అనుకుంటున్నాడు.
ఇలా వారికి ప్రత్యుత్తరం ఇస్తూ వస్తున్న యోబు గారు, నా ప్రాణం ఏమిటి, నా జీవితం ఏమిటి, నా బ్రతికేమిటి అంటూ 14వ వచనం నుంచి కొన్ని రమ్యమైన ఆనుముత్యములు ఆయన తెలియజేసుకుంటూ వచ్చాడు. ఏమిటంటే, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. విశ్వాసపు యాత్రలో విభిన్నమైన స్థాయికి చేరిన వారు, లేక ఊహించని ఎత్తున నివసించుచున్నవారు, ఆశ్చర్యపరిచే ప్రేమ కలిగిన వారు, దైవాత్మ ప్రేమ కలిగిన వారు వీళ్ళు. ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టెదను. Until I dies, maybe he can kill me, but still I will. ఈ విపరీతమైన ఈ భక్తి జీవితం అన్నది అంత సులువుగా సాధారణంగా వచ్చేది కాదు. ఇది చాలా ఉన్నత పీక్ స్టేజ్కి వెళ్తే కానీ ఇటువంటి భక్తి రాదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అంటారు, ఓ రాజా, ఓ నెబుకద్నెజరు అన్నారు. ఈ నెబుకద్నెజరు రాజు అంత కఠినమైన వాడు కాదు, అలా అని చెప్పి అంత సాధు అయిన వాడు కూడా కాదు. షద్రకు మేషాకు అబేద్నెగో విషయంలో ఓ అబేద్నెగో వారు అంటాడు, ఓ నెబుకద్నెజరు, ఈ మాట విను, నీవు మా దేవుడు ఒకవేళ మమ్మలను రక్షించినా, మా దేవుడు ఒకవేళ మమ్మలను రక్షించకపోయినా పర్లేదయ్యా. Whether he will save us or he won't save us, let it secondary. But what my opinion is, we are not going to bow down to the idol. ఆ విగ్రహానికి మేము తల వంచాం, ఆ విగ్రహాన్ని మేము మొక్కం. మా దేవుడు మమ్మల్ని కాపాడుతాడు, let them, ఆయన కాపాడిని, కాపాడలేదు ఓకే పోని. ఆ విశ్వాస త్యాగ జీవితం, ఆ త్యాగభరితమైన జీవితం మన జీవితాలకు సాదృశ్యం. అంత గొప్పగా జీవించారు ఆ భక్తులు, అంత గొప్పగా వారు బ్రతికారు ఈ లోకం ఉంది. ప్రియ సహోదరుడు, ప్రియ సహోదరి, ఉదయకాలం ఆలోచించు. యోబు గారు అంటున్నమాట, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన నన్ను చంపేసేయని నాకు ఇబ్బంది లేదు, ఆయన నన్ను మరణమునకు అప్పగించని నాకు ఇబ్బంది లేదు, ఇంతకు మించి నేను కోల్పోదగినది నా జీవితంలో ఏం లేదు. అయితే ఏది చేసినా ఆయనే చేయాలి.
ఆయన నాకు మరలా ఆరోగ్యం వస్తాడా? ఆయనే చేయాలి. ఆయన మరలా నాకు జీవాన్ని ఇస్తాడా? ఆయనే చేయాలి. లేక ఆయన తీసుకుంటాడా? తీసుకోను. బట్ ఏది జరిగినా ఆయనే చేయాలి. చూడండి ఎంత విశ్వాసము. నేటి దినాల్లో మనం ఇటువంటి విశ్వాసాన్ని కోల్పోతున్నాం. పగ తీర్చుకుని ఉంటే అది మీ వంతు కాదు, ఆయనది. నీ పక్షాన ఆయన ఉన్నాడు, ఆయన యుద్ధం చేస్తాడు. తొందరపడి నువ్వెందుకు వెళ్తున్నావు ముందుకి? తొందరపడి నువ్వెందుకు వెళ్తున్నావు ముందుకి? ప్రియ సహోదరుడు ఆలోచించు. యుద్ధం యెహోవాది. ఆ యుద్ధం జరిగించువాడు యెహోవా. ఆ యుద్ధాన్ని ఎలా చేయాలో చెప్పగలిగిన వాడు యెహోవా. యెహోవా పక్షమున దావీదు యుద్ధము చేయగా అపజయం ఎరగడు. మరి ఇశ్రాయేలీయులు చిన్న పట్టణమైన హాయి మీదకి ఎందుకు అపజయం వచ్చిందంటే ఆయన ఉద్దేశపూర్వకమైన యుద్ధం అక్కడ జరగలేదని. సుమారుగా 34 మంది చనిపోవడం, వారి వెనుదిరగటం, వారి గుండెలు ఆగిపోయేంత పని జరగడానికి గల కారణం ఏమంటే దేవుని యొక్క ఉద్దేశపూర్వకముగా యుద్ధం జరగలేదు. మరి దావీదు యొక్క ఉద్దేశపూర్వకంగా జరిగిందంటే దావీదు ఏ పరిస్థితుల్లో ఉన్నానో దేవునికి మొరపెట్టగా ఆయన చెప్తున్నాడు, నువ్వు ఇలా వెళ్ళు, నువ్వు ముందుకు వెళ్ళకు, నువ్వు వెనుక వెళ్ళు, వారు మరొక చోట దాగి ఉన్నారు. వారి యొక్క ప్రియ సహోదరుడా, యుద్ధం యెహోవాది, చేయగలిగిన వాడు దేవుడు, చేయగలిగిన సమర్థుడు దేవుడు. మరి నీవు ఎందుకు మరి అంత చింతపడుతున్నావు? నీవెందుకు మరి అంత దిగులు పడుతూ ఉన్నావు? నీవెందుకు మరి అంత వేదన పడుతూ ఉన్నావు? నీ చింత, నీ దిగులు, నీ యావత్తు దేవుని మీద మోపటానికి నువ్వు ప్రయత్నించు, ఆయనకు అప్పగించడానికి ప్రయత్నించు. నీ ఆలోచన, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవునికి అప్పగిస్తే ఆయన చేస్తాడు. కొన్నిసార్లు మనం, నేనైనా సరే కొన్నిసార్లు నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని కోల్పోయినవి చాలా ఉన్నాయి, చాలా కోల్పోయాను కూడా. అయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం అంటుంది, దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ స్వబుద్ధి ఆధారం కాదండి, దేవుని ఆధారం. ఇదిగో ఆయన నిన్ను చంపినను, నన్ను చంపినను, ఆ దేవుడే. ఆ తెగింపు ఉండాలి. ఇదియు నాకు రక్షణార్థమై ఉన్నదిగాను భక్తిహీనుడు ఆయన సన్నిధికి రా తెగింపడు. అలా మాట్లాడుకుంటూ ఆయన అంటాడు, 23వ వచనములో ఒక మాట ఉంది, నా దోషములెన్ని, నా పాపములెన్ని, నా అతిక్రమములను నా పాపములను నాకు తెలియజేయము. నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుకుంటివి. ఒక గూస్ బంప్స్ ఇచ్చే మాటలు ఇవి. ఆలోచించండి. యోబు గారు దేవుడితో అంటూ తన స్నేహితులను ముగ్గురితో వాదించి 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 ఉన్నట్టుండి గేట్లు తిరిగి దేవుని వైపు ఒక మాట చెప్పేశాడు.
అప్పటి వరకు ఎలిఫజు ఏంది ఇది ఇట్లా అంటున్నావు అట్లా అంటున్నావు, జోఫరు ఇది అది అది అని మాట్లాడేస్తున్నాడు. ఛ అనుకున్నాడేమో, సడన్గా దేవుని వైపు చూసి మాట్లాడుతున్నాడేమి, నీవేళ నీ ముఖం తిప్పుకుంటివి, నీవేళ దేవుడా నీ ముఖాన్ని తిప్పుకున్నావు అంటూ నన్నేలా నీకు పగవానిగా ఎంచుకుంటివి, నీ ముఖాన్ని దురుపుకున్నావు, నన్ను పగవానిగా ఎంచుకున్నావు, ఈ దుస్థితి కారణమా? ఆలోచించు. దేవుడు కానీ ముఖాన్ని త్రిప్పుకుంటే నీ జీవితం చాలా కఠినంగా ఘోరంగా మారిపోతుంది. దేవుడు ముఖాన్ని త్రిప్పుకుంటే నీ జీవితం అలజడికి కారణమవుతుంది. దేవుడు ఆయన ముఖాన్ని తిప్పుకుంటే నీ కుటుంబం విచ్చలవిడిగా అయిపోతుంది. దేవుడు ముఖాన్ని తిప్పుకుంటే నీ కుటుంబం, నీ బ్రతుకు, నీ యొక్క సంసార జీవితం నో. ఆయన ముఖ కాంతిలో, ఆ ముఖ కాంతిలోనే నీకు సమస్తం మంచి జరుగుతుంది. ఆయన ముఖ కాంతిలోనే నీకు నెమ్మది, ఆయన ముఖ కాంతిలోనే నీకు ఆనందం, ఆయన ముఖ కాంతిలోనే నీకు ఆశీర్వాదం, ఆయన ముఖ కాంతిలోనే నీకు సమస్తం. మరి ఆయన ముఖమే తిప్పుకుంటే నీ కుటుంబం మీద కాంతి ఎట్టబడుతుంది? ఆ ముఖాన్ని ఆయన తిప్పుకుంటే ఆ కాంతి ఎలా పడుతుంది? కాంతి లేని కుటుంబంలో చీకటి ఉంటుంది. చీకటి ఉన్న చోట సాతానుడు ఉంటాడు. మరి సాతానుడు ఉన్న చోట ప్రేమ, సాత్వికము, కలయిక, సంతోషము, ఆనందము, ఉజ్జీవం ఎలా ఉంటుంది? ఉండదు. ఆయన ముఖం త్రిప్పుకున్నాడా నీ జీవితం త్రిప్పబడుతుంది. 2 సార్లు సొలొమోనును హెచ్చరించాడు, ఆయన ముఖాన్ని తిప్పుకున్నాడు. అతని భార్యలు దేవతల వైపు అతన్ని త్రిప్పేశారు. దేవుడు అతనితో ఉన్నంత వరకు అతన్ని త్రిప్పటానికి కాదు కదా, అతన్ని ఎద్దకు ఉండటానికి కూడా ఎవరికి అంత వీలు లేకుండా పోయింది. నా సహోదరుడు, ప్రియ సహోదరుడు, ఆలోచించి ఉదయకాలం దేవుడితో సొలొమోను ఉన్నంత వరకు అతన్ని త్రిప్పటానికి ఎవరి వల్ల చేత కాకపోయింది. ఈ మాట నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నీవేళ నాకు పగవానిగా ఎంచితివి, నీవేళ నన్ను పగవానిగా ఎంచితివి. ఆయన ముఖంలో ఆ తేజస్సు, ఆ కాంతి, ఆ వెలుతురు, ఆ ప్రసన్నత మరుగైందనుకో, సాయంకాలపు సూర్యాస్తమయము లాంటి ప్రశస్తమైన లేక ఆ యొక్క ఉజ్జీవమైన లేక ఆ యొక్క ఆనందకరమైన ఆహ్లాదకరమైన ఒక వాతావరణం ఉంటుందని అనుకుంటున్నావు. ఆయన ముఖము మరుగైందనుకో, చీకటి ఆవరిస్తుంది. ఆ చీకటి యొక్క ఆవరణ లేక ఆ చీకటి ఎప్పుడు ఆవరిస్తుందో గూళ్ళు కడతాయి మన జీవితాల్లో. స్పైడర్ నెట్స్. ఈ గూళ్ళు తీసివేయటం చాలా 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 కష్టతరం. ఆలోచించండి. దేవుడు నీ వైపున నీ జీవితంలో నుండి ఆయన మరుగు చేసుకున్నాడా? దేవుడు నీ జీవితంలో మరుగై ఉన్నాడా? దేవుడు నీ జీవితంలో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆయన ప్రకాశిస్తే నీ జీవితం హర్షిస్తుంది. ఆయన ప్రకాశిస్తే ఆ వెలుగు కాంతి నీ పొలాన్ని, అంటే నీ హృదయాన్ని ఆత్మాధికంగా అత్యధికముగా మరి ఉన్నతముగా నీ జీవితం కొనసాగిస్తుంది. మరి ఆయన వెలుగు మరుగైతే, కనుమరుగైతే ఏం చేయలేము. ఎంతటి గట్టి చెట్టుకైనా సూర్యకాంతి అవసరం. ఆయన వెలుగు నీ మీద పడాలి. ఆయన కాంతి నీ మీద పడితే తప్ప నీకు మరొక మార్గం లేదు. ఆయన కాంతి నీ మీద పడితే తప్ప. నా సహోదరుడా, నా సహోదరి, ప్రియ సహోదరులారా, ఆలోచించండి. ఆయన ముఖం మరుగు చేసుకుంటే ఆ తేజస్సు నీకు రా. తేజస్సు లేని కుటుంబంలో సాతానుడు విలయ తాండవం చేస్తాడు. దేవుని తేజస్సు లేని కుటుంబాల్లో సాతానుడు విచ్చలవిడిగా ఆడుతాడు. దేవుని వెలుగు లేని కుటుంబంలో సాతానుడు యొక్క క్రియలు అత్యద్భుతంగా జరుగుతాయి. మంత్రశక్తులు, చిల్లంగి పనులు, చేతబడులు, ఇవన్నీ నీ కుటుంబంలో ఉన్నాయి అంటే, నీ కుటుంబంలో వస్తున్నాయి అంటే కారణం దేవుని యొక్క ముఖ కాంతి మరుగైపోయింది.
దేవుని ముఖకాంతి మరుగైతే చిల్లంగి పనులు నీ కుటుంబంలో మరి ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. దేవుని కార్యాలు మరుగైపోతే చేతబడులు నీ కుటుంబంలో మరి ఎక్కువగా విస్తరిస్తాయి. దేవుని యొక్క ముఖకాంతి కరువైందనుకో, నీ జీవితంలో శాంతి సమాధానం అనేది వికసిస్తుంది, వికటిస్తుంది. ఆలోచించుకో ఉదయకాలం అది. యోబు అన్నమాట, నీ ముఖాన్ని నాకు మరుగు చేయవద్దయ్యా, నీ ముఖములోనే నాకు సమస్తం దొరుకుతుంది. ఆయన హస్తము ఎంత గొప్పదో మనం పోయిన ఎపిసోడ్లో చూసాం. అయితే ఆయన వాక్యం ఇక్కడ మనం చూసినప్పుడు ఇది ఎంతో శ్రేష్టమైనది, ఉన్నతమైనది, గొప్పది, బలమైనది. ఆయన ముఖం నీకు మరుగు చేశాడా ఏమో చూసుకో నా ప్రియ సహోదరుడా. ఆయన నీ వైపున చూస్తూ ఉన్నాడు, నీ వైపున చూస్తూ ఉన్నాడు. పిలువు, మరొకసారి ఆయన్ని పిలువు, ఆయన నీకు సాయం చేస్తాడు. ఆయన్ను పగవాడిగా ఎంచుకోవద్దు. ఆయనను పగవాడిగా ఎంచుకుంటే దేవునితో వ్యాజ్యమాడి గెలవగలిగిన వాడు ఎవరు ఉన్నారు? ఆయన ముఖకాంతి ప్రసన్నత నీ మీద వెలుగుంచులాగిన ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి సజీవుడవైన దేవుడా, నిత్యము నిరంతరము మా ఎడల నీ కృపను వాత్సల్యతను చూపిస్తున్నవాడు నీకు స్తోత్రాలనైనా. అవును, నీ కృప మా మీద మెండుగా కుమ్మరింపబడులాగున సహాయం చేయండి. నీ ప్రసన్నత మా మీద కుమ్మరించబడులాగున మీరు మాకు సహాయం చేయండి. అట్టి కృపను భాగ్యమును మీరు మాకు దయచేస్తారని నమ్మి స్తుతిస్తూ ఉన్నాం. మా దేవ, మా స్వామి, మా రాజా రక్షకుడా, నీవే మా ఆశ్రయ దుర్గమని, మా ఆశ్రయపురమని నమ్మి స్తుతిస్తూ, ఎవరైతేనైనా నీకు దూరంగా వెళ్ళిపోయారో, మరుగైపోయారో వారితో మీరు మాట్లాడమని, తిరిగి వారిగా ఉజ్జీవమును ఆనందమును మీరు కలుగు చేస్తారని నమ్మి స్తుతిస్తూ, సమస్త మెరిగిన దేవునికి నీ పాదములు అర్పిస్తూ ఉండగా ఈరోజు నీ నామం పేరిట దినము ప్రారంభిస్తుండగా తోడైందువని రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబంలో మరి ఎక్కువగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
వందనాలు.